శ్రీమతే రామానుజాయ నమః. ఈనాటి ప్రశ్న: భగవద్ రామానుజుల వారికి వంట చేసి పెట్టే తళిహ స్వామి ఎవరు? ఆలోచించండి. రామానుజులు అలా అధ్యయనం చేస్తూ తిరువరంగ పెరుమాళ్ అరయర్ సన్నిధిలో దివ్య ప్రబంధ రహస్య అధ్యయనం చేశారు. ఎలా చేశారు? అలాగే శ్రీ వరరంగాచార్యులు అనే పేరుతో యామునాచార్యుల వారి మరో శిష్యుడుండేవాడు. వీరినే తిరువరంగ పెరుమాళ్ అరయ్యర్ అనేవారు. వారు ఆళ్వార్లు పాడిన నాలాయిర దివ్య ప్రబంధంలో నిష్ణాతులు. వారి సన్నిధానంలో 4000 పాసురాల రహస్యార్థాన్ని శ్రీ రామానుజులు అధ్యయనం చేశారు. తానెంత మేధావి అయినా ఆచార్యులను ఆశ్రయించే విద్యను గ్రహించాలన్న విషయాన్ని తమ ఆచరణ ద్వారా లోకానికి నేర్పారు శ్రీరామానుజులు. కొంత వ్యవధానంతో అస్తవ్యస్తమైన శ్రీరంగపు ఆలయ వ్యవస్థను, క్షేత్ర వైభవాన్ని కూడా వారు తీర్చిదిద్ది ఒక కొత్త దీప్తిని సమకూర్చారు. ఆ సమయంలోనే దాశరథి, తిరుక్కురుగై పిరాన్ పిళ్ళాన్, వడుగనంబి లాంటి ఎంతోమంది మహనీయులు రామానుజులను ఆశ్రయించి వారి సన్నిధిలో శాస్త్రాధ్యయనం చేసి వారి సిద్ధాంత ప్రచారంలో తోడయ్యారు. తత్వదర్శులైన ఆళ్వార్లు అనుగ్రహించిన దివ్య ప్రబంధాలకు, వేదవ్యాస భగవానుడు ప్రసాదించిన బ్రహ్మసూత్రాలకు కూడా ప్రామాణికమైన వ్యాఖ్యానాలు వ్రాయాలని వారు సంకల్పించారు. పరమాచార్యులైన శ్రీ యామునాచార్యుల వారు రచించియున్న సిద్ధిత్రయం, గీతార్థ సంగ్రహం, ఆగమ ప్రామాణ్యం లాంటి గ్రంథాలను వీరు సూక్ష్మంగాను సమగ్రంగాను అధ్యయనం చేశారు. అధికారి వర్గము, పండితులు, పామరులు అనే తారతమ్యం లేకుండా అందరినీ భగవంతుణ్ణి ప్రేమించేవారిగా తీర్చిదిద్దాలనుకున్నారు శ్రీరామానుజులు. శ్రీరంగనాథుని ఆలయంలోకి వ్యవస్థను తీర్చిదిద్దటానికే కొన్ని సంవత్సరాలు పట్టింది. సమాజంలో అజ్ఞులు, విజ్ఞులు, ప్రాజ్ఞులుగా విభిన్న కోవలకు చెందిన మనుష్యులు జీవిస్తూ ఉంటారు. ఎలాంటి వారైనా భగవంతుణ్ణి ఆశ్రయించి ఉజ్జీవించటానికి అందరూ అర్హులే. ఆశ్రయించే వారిలో ఉండే తారతమ్యాన్ని చూడకుండా వారి శ్రద్ధకే నేనందుతాను అన్నాడు గీతాచార్యుడు.
సమో అహం సర్వభూతేషు అని కదా ఆయన సూక్తి. అలాంటి సమస్వభావం కల పరమాత్మని పొందడానికి అన్ని వర్గాల వారికి చైతన్యాన్ని కలిగించాలనే బుద్ధి కలవారు శ్రీ భగవద్ రామానుజులు. శ్రీరంగనాథుని ఆరాధనా వ్యవస్థను సరిదిద్ది చక్కటి వైదిక వాంగ్మయ వైభవాన్ని కూడా పెంచుతూ సమాజాన్ని భగవత్ సేవాపరంగా తీర్చిదిద్దసాగారు శ్రీరామానుజులు. ఒకరోజు ఒక విచిత్రం జరిగింది. దాన్ని చూశారు రామానుజులు. మనిషి అన్నాక 100% సరిగ్గా ఉంటాడని చెప్పలేం. ఎన్నో కొన్ని లోపాలు ప్రతి వ్యక్తిలోనూ ఉంటాయి. ఆక్షేపించే దృష్టితోనే సామాన్యులు చూస్తారు. కానీ ఆ లోపాలకు సరి అయిన దారి చూపితే అవే ఉత్తమ గుణాలుగా మారతాయని శ్రీరామానుజులు నిరూపించారు. ధనుర్దాసుడు అనే వీరుడు ఎండలో ప్రయాణం చేస్తున్నప్పుడు వాడిపోకుండా ఉండాలని తన భార్య యొక్క నేత్రాలకు గొడుగు పట్టి నడిచేవాడు. ఇతరులంతా అతన్ని గేలి చేస్తుంటే ఆ స్థితిని మానిపించి శ్రీరంగనాథుని అతిలోక సుందరమైన విశాల నేత్రములను సేవింపచేసి చరిత్రలోనే ఉదాహరణగా ఉండేలాగా ఉత్తమ భాగవత శిఖామణిగా అతనిని తీర్చిదిద్దారు శ్రీ భగవద్రామానుజులు. భగవంతునికి మంగళాశాసనం చేసే ప్రేమ పూరిత మనస్సు కల ఆళ్వార్ల సరసనే ఈ ధనుర్దాసుణ్ణి కూడా లెక్కపెట్టారు పిళ్ళైలోకాచార్యులనే పూర్వాచార్యులు. శ్రీ యామునాచార్యుల వారి శిష్యులలో మార్నేర్ నంబి అనే దళిత భక్తుడు కూడా ఒక ఆయన ఉండేవాడు. పుట్టుకతోటే ఆయనకి ఉత్తమ సంస్కారం అబ్బింది. శ్రీ యామున గురువుల అనుగ్రహం లభించిన పిదప ఆ సంస్కారం మరింత గుబాళించింది. పంచసంస్కారాలు పొంది శ్రీ వైష్ణవుడై ఆచార్య శుశ్రూషను లభించాడాయన. యామునాచార్యుల వారి శిష్యులందరూ కూడా ఈ మార్నేర్ నంబి విషయంలో చాలా ప్రీతి కలిగి ఉండేవారు.
గ్రంథాలు చదవటం వేరు, వాటి అర్థాలను ఆకళింపచేసుకోవటం వేరు, మనస్ఫూర్తిగా ఆచరించటం వేరు. యామునాచార్యుల వారి శిక్షణలో తయారైన శిష్యులు తాము నేర్చిన మంచి విషయాలను 100% ఆచరించే నిష్ఠ కలవారు అనడానికి శ్రీ రామానుజుల వారి గురువైన మహాపూర్ణుల చరిత్రలో అద్భుతములైన రెండు సన్నివేశాలు ఉన్నాయి. భగవద్భక్తులందరికీ వయస్సు, విత్తం, విద్య, కులం లాంటివి కొలమానాలు కావు. వారి ఆచరణలే కొలమానం. శ్రీహరి సర్వస్వమనుకున్న వాణ్ణి వాని శారీరక యోగ్యతలతో కాక భగవత్ సంబంధంతోటే ఆచరించవలెను. దీనికి ప్రమాణంగా ఋషివాక్యాలెన్నో ఉన్నాయి. ఈనాటి ప్రశ్నకు సమాధానం కిడంబి ఆచాన్. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.